Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుని bellam తో pongadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి హాఫ్ కప్పు బొంబే రవ్వను వేసుకోవాలి. తరువాత అందులోనే హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండింటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని అందులో అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే బెల్లాన్ని కరిగించుకోవడానికి హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఈ విధంగా bellam అనేది కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారబెట్టుకోవాలి. అలాగే మనం ముందుగా పాలల్లో రవ్వను వేసుకొని నానబెట్టుకున్నాం కదండి. పది నిమిషాల తర్వాత దానిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా పాలను పీల్చేస్తుందండి. ఈ విధంగా రవ్వను వేసేసిన తర్వాత అందులో అదే కప్పుతో హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా, అలాగే చిటికెడు సాల్ట్ను కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే వన్ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా కరిగించుకున్న bellam సిరప్ను ఒక టీ జాలర్లోకి వడకట్టుకుంటూ వేసుకోవాలి. తరువాత దానిపై మూతను పెట్టుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం bellam సిరప్ని వేసుకుంటూ దీనిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్ ఉండేలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత దీనిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. లేదు అంటే కొబ్బరి ముక్కలనైనా కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నా బాగుంటాయండి. ఇలా రెడీ చేసుకున్న దీనిని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక లోతు గరిటెను తీసుకొని ఆయిల్లో కొంచెం కొంచెం స్లోగా పొంగడాల్లాగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలండి, లేదు అంటే అడుగున అంటుకుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టకూడదండి. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని స్లోగా రివర్స్ చేసుకోవాలి.
ఈ విధంగా స్లోగా రివర్స్ చేసుకొని వాటిని డీప్ ఫ్రై చేసుకొని అవి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని ఒక స్టైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా స్లోగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక వీటిని కలర్ చేంజ్ అయిన తర్వాత స్టైనర్లోకి తీసుకోవాలి. ఆయిల్ అయితే చాలా తక్కువగా పీల్చుకుంటుందండి. గోధుమ పిండి వేసాం కదా, చాలా తక్కువగా ఆయిల్ అనేది పీల్చుకుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా హెల్తీగా తయారు చేసుకుని bellam తో pongadalu రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. ఇవే కొలతలతో చేసి చూడండి, చాలా బాగా వస్తాయి.